మాయదారి జబ్బు. కుబేరపురంలో నాగరాజు అనే ధనవంతుడికి ఎన్ని తరాలకైనా తరిగిపోని ఆస్తి ఉంది, కానీ ఆరోగ్యం లేదు. పెద్ద పెద్ద వైద్యులు కూడా అతడి అనారోగ్యానికి కారణం బోధపడక, మాకు తెలిసిన మందులన్నీ వాడి చూశాము, మీ జబ్బు నయం చేయటం మా వల్ల కాదు అని తేల్చేశారు. సరిగ్గా ఆ సమయానికి కుబేరపురానికి యోగానందుడు అనే సాధువు వచ్చి ఊరి బయట ఆశ్రమంలో బస చేశారు. ఆయన యోగ విద్యల ద్వారా ఎన్నో అద్భుత శక్తులను సాధించాడని, కొందరి దీర్ఘ వ్యాధులు కూడా నయం చేస్తున్నాడని విని నాగరాజు భార్యను తోడుగా తీసుకుని ఆయన దగ్గరకు వెళ్ళి తన పరిస్థితిని చెప్పుకున్నాడు. అంతా శ్రద్ధగా విన్న యోగానందుడు, ఈ ఊళ్ళో నీకెవరైనా విరోధులున్నారా అని ప్రశ్నించారు. తన రోగం గురించి చెబితే శత్రువుల గురించి అడుగుతున్నాడేమిటని నాగరాజు ఆశ్చర్యపోయి, లేకేం స్వామి, నాకు ఈ ఊరి నిండా విరోధులే. నా సంపద చూసి అందరికీ నేనంటే అసూయ. వాళ్ళల్లో ఎవరైనా నాకు చేతబడి చేయించి ఉంటారంటారా అని అడిగాడు. అందుకు సాధు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తన భర్త అనవసరపు ప్రశ్నలు అడుగుతున్నాడని గ్రహించిన నాగరాజు భార్య సాధువుతో, ఈయనకి ఈ మధ్య తొందరపాటు ఎక్కువైంది స్వామి, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియటం లేదు, నన్ను అడగండి చెబుతాను అన్నది వినయంగా. పర్వాలేదు, ఆయన్నే చెప్పనివ్వండి అని సాధువు నాగరాజుని, మీ ఇరుగు పొరుగు వాళ్ళ గురించి కాస్త చెప్పండి అని అడిగాడు. ఏం చెప్పమంటారు, అందరూ దుష్టులే. నిన్న మొన్నటి దాకా ఈ కుబేరపురంలో నాదే పెద్ద భవంతి. కానీ ఈ మధ్య ఎక్కడి నుంచో వచ్చి బట్టల వ్యాపారం పెట్టి వరహాలు శెట్టి నాకు పోటీగా 2 అంతస్తుల మేడ కట్టి కులుకుతున్నాడు అన్నాడు నాగరాజు. నీకు దగ్గర బంధువులు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించాడు సాధువు. వాళ్ళ ఊసెత్తకండి స్వామి, కడుపు భగ్గుమంటుంది నాకు. ఈ పక్క ఊళ్ళోనే దాయాదులున్నారు. నేను నా భార్య ఎప్పుడు గుట్టుకుమంటామా, ఎప్పుడు మా ఆస్తిని సొంతం చేసుకుందామా అని చూస్తూ ఉంటారు వాళ్ళు. ఏ భూకంపమో వరదో వచ్చి వాళ్ళంతా సర్వనాశనం అయిపోతాయి కానీ నాకు మనశ్శాంతించదు అన్నాడు నాగరాజు. సాధువు నాగరాజును మరేం ప్రశ్నించకుండా కాసేపు కళ్ళు మూసుకొని, మీరిద్దరూ కొంతకాలం పాటు తీర్థయాత్రలు చేసిరండి, అప్పటికీ నీ జబ్బు నయం కాకపోతే అప్పుడు నీకు మందిస్తాను అన్నాడు. అసలే జబ్బుతో బాధపడే నేను తీర్థయాత్రలేం చేయగలను స్వామి అన్నాడు నాగరాజు నీరసంగా. అప్పుడు సాధువు అతడికి కొన్ని పొట్లాలిచ్చి, రోజు రాత్రి పడుకోబోయే ముందు ఒక పొట్లం మందు మంచినీళ్ళల్లో కలిపి తీసుకో, తీర్థయాత్రలు చేయటానికి అవసరమైన ఓపిక శక్తి వస్తుంది, ఇక వెళ్ళిరా అన్నాడు.
కాశీ, రామేశ్వరం, శ్రీశైలం మొదలైన పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించి 6 నెలల తర్వాత కుబేరపురానికి తిరిగి వచ్చారు నాగరాజు దంపతులు. ఈ 6 నెలల కాలము అతడికి ఎలాంటి అనారోగ్యము లేకుండా హాయిగా గడిచిపోయింది. ఈలోగా సాధువు యోగానందుడు ఉత్తరదేశ యాత్రకు వెళ్ళాడు. నెల రోజులు గడిచేసరికి నయమైందనుకున్న మాయదారి అనారోగ్యం మళ్ళీ తిరగబెట్టింది నాగరాజుకి. సాధువు ఇచ్చిన మందు పొట్లాలు కూడా అయిపోయినాయి. ఆ తర్వాత నెల రోజులకి సాధువు కుబేరపురానికి తిరిగి వచ్చాడు. ఆ రోజునే నాగరాజు భార్యను తోడు తీసుకుని ఆయన దర్శనానికి వెళ్ళాడు. తీర్థయాత్ర సుఖంగా జరిగిందా? నీ ఆరోగ్యం కుదుటపడిందా అని కుశల ప్రశ్నలు వేశారు సాధువు. ఏం చెప్పను స్వామి, యాత్రలు చేసినంతకాలం ఏ జబ్బు లేకుండా హాయిగా ఉన్నాను. ఊరికి తిరిగొచ్చిన తర్వాత నన్ను వదిలిపోయాయి అనుకున్న రోగాలన్నీ మళ్ళీ దయ్యాల్లాగా నన్ను పట్టుకుని పీడిస్తున్నాయి. మీరిచ్చిన మందు పొట్లాలన్నీ అయిపోయినాయి. ఏడాదికి సరిపడా ఆ మందు మళ్ళీ ఇచ్చారంటే మీకు పుణ్యం ఉంటుంది అని ప్రాధేయపడ్డాడు నాగరాజు. ఆ మందు మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చేసే విధానం ఏమిటో నీ భార్యకు నేను వివరిస్తాను. మీరు వెళ్ళి కొద్దిసేపు పక్కన ఉన్న ధ్యాన మందిరంలో కూర్చోండి అన్నాడు సాధువు. నాగరాజు వెళ్ళగానే సాధువు అతడి భార్యతో, మీ భర్తకు అసలు ఏ జబ్బు లేదు. ఊళ్ళో అందరికన్నా ధనవంతుడు కావటం చేత అందరూ తనకు శత్రువులే అన్న అనుమానం, అది కలిగించే భయం ఆయన్ను అనుక్షణం పీడిస్తున్నాయి. మీ పొరుగువాడైన వరహాల శెట్టి తనకు పోటీగా వస్తున్నాడని అతడి మీద పెరిగిన అసూయ నీ భర్తకు మనశ్శాంతి లేకుండా చేస్తోంది. ఇది చాలనట్టు దాయాదులందరూ తన ఆస్తిని అపహరిస్తారేమోనని వాళ్ళ మీద పెంచుకున్న ద్వేషం ఆయన్ని దహించి వేస్తున్నది. అనుమానం, అసూయ, ద్వేషం, భయం అనేవి అనేక రోగాలకు మూలకారణాలు. వీటిని వదిలించుకోనంత వరకు నీ భర్త ఆరోగ్యం మాత్రం బాగుపడదు అని చెప్పాడు. ఇదంతా ఆయనకే చెప్పవచ్చు కదా స్వామి, ఆయన్ని అవతలికి పంపి నాకు చెబుతున్నారెందుకు అంటూ తన సందేహం వెళ్ళబుచ్చింది నాగరాజు భార్య. దీనికి సాధువు మందహాసం చేసి, ఎదుటి వాళ్ళు తన లోపాలను ఎత్తు చూపిస్తే ఏ మనిషికి సులభంగా ఆ లోపాలు అంగీకరించడమ్మా. ముఖ్యంగా నీ భర్త లాంటి అనుమానస్తులు అసలే నమ్మరు. అందుకే నీకు చెబుతున్నాను అన్నాడు. క్షమించండి స్వామి, తెలియక అడుగుతున్నాను. ఏదో మందు సంగతి చెబుతానన్నారే అని అడిగింది నాగరాజు భార్య వినయంగా.
మందు సంగతా? నేను పొట్లాలు కట్టించింది మందేమీ కాదు, చిటికెడు పంచదార ఉప్పు కలిపి నూరిన చూర్ణం. మీకు నా మీద నమ్మకం కుదరటానికే అట్లా చేశాను. తీర్థయాత్రలు చేసిన కాలంలో నీ భర్త ఇతరుల పట్ల అసూయ, ద్వేషం లాంటి భావాల నుంచి దూరంగా ఉన్నాడు. అందువల్లనే అప్పట్లో ఆరోగ్యం బాగుపడింది. అయితే ఊరికి తిరిగి చేరగానే ఆ పాత దుర్గుణాలకు లొంగిపోవటంతో ఆరోగ్యం క్షీణించింది అన్నాడు సాధువు. మరి ఇప్పుడు నన్నేం చేయమంటారు స్వామి అని అడిగింది దీనంగా నాగరాజు భార్య. సాధువు కొద్దిసేపు మౌనంగా ఉండి, బాగా ఆలోచించి చూస్తే నీ భర్త వరహాల శెట్టితో పాటు దాయాదులందరి పట్ల లేనిపోని అనుమానాలతో ద్వేషభావం కలిగించుకున్నాడని స్పష్టమవుతుంది. అందువల్ల నువ్వే నేర్పుగా అతడి చేత వాళ్ళల్లో ఉన్న మంచి ఏమిటో చెప్పించే ప్రయత్నం చెయ్యి. ఆ విధంగా అతడు వాళ్ళల్లో తను ఊహించుకుంటున్న చెడునుగాక మంచిని గుర్తించగలుగుతాడు. క్రమంగా వాళ్ళ పట్ల ద్వేషభావం నశిస్తుంది. నీ భర్త ఆరోగ్య స్థితి మెరుగవుతుంది అన్నాడు. తర్వాత ఇంటికి తిరిగొచ్చాక నాగరాజు భార్య ఆ రాత్రి భర్తను, ఏమండి, ఊళ్ళో అందరూ వరహాల శెట్టి మంచివాడని దయాగుణం కలవాడని చెబుతారు. కానీ మీరేమో అతన్ని పరమ దుష్టుడి కింద మాట్లాడేస్తూ ఉంటారు. అతడిలో వీసమెత్తు మంచితనం కూడా లేదనా మీ నమ్మకం? తెలియక అడుగుతున్నాను, ఇంతకు ఆ వరహాల శెట్టి మీకు చేసిన ద్రోహం ఏమిటి అని అడిగింది. ఆ ప్రశ్నకు నాగరాజు ఒక క్షణం నివ్వెరపోయి, ఆ శెట్టి నాకు ద్రోహం చేయడమా? అలాంటిదేమీ లేదే. మన ఊరు వస్తూనే ముందుగా నా దగ్గరకు వచ్చి తనెవరో చెప్పుకొని బట్టల వ్యాపారం ప్రారంభించబోతున్నానని నా ఆశీర్వాదం కావాలని అడిగాడు. ఇప్పటికీ వీధిలో తారసపడితే నమస్కరించి మీ దయ వల్ల వ్యాపారం బాగున్నదని కూడా చెబుతూ ఉంటాడు. మరి అలాంటి వరహాల శెట్టి గురించి సాధువు దగ్గర అతడికి మీరంటే ద్వేషం అని ఎందుకు చెప్పారు? ఆలోచించి చూడండి, అతడికి మీ మీద ద్వేషం ఉన్న సూచనలేం లేవు. మీరే అతడి పట్ల అర్థం లేని ద్వేషం పెంచుకుంటున్నారు అన్నది. ఇందుకు నాగరాజు తలాడిస్తూ, అవును, నువ్వన్నదే నిజంలాగా నాకు కనిపిస్తున్నది అన్నాడు. అప్పుడు నాగరాజు భార్య సాధువు ఇచ్చిన మందంటూ ఒక పొట్లం పొడిని నీళ్లల్లో కలిపి తాగమని భర్తకు ఇస్తూ, వరహాల శెట్టి మీదలాగే మీ దాయాదుల మీద కూడా అనుమానం కొద్దీ ద్వేషం పెంచుకున్నారు. వాళ్ళల్లో ఉన్న మంచి గురించి రేపు చెబుదురుగాని నిద్రపోండి అన్నది. ఆ విధంగా నాగరాజు భార్య సాధువు ఇచ్చిన సలహా ప్రకారం క్రమంగా భర్తలో ఇతరుల పట్ల ఉన్న అసూయను, ద్వేషాన్ని పోగొట్టి అతన్ని పట్టి పీడిస్తున్న మాయదారి జబ్బుని నయం చేసింది.
కొందరికి ఏవో తెలియని భయాలు, భ్రమలు, అనుమానాలు ఉంటాయి. అలాంటి వాళ్ళని అర్థం చేసుకొని ధైర్యం చెప్పడం ద్వారా వాళ్ళ మానసికమైన ఇబ్బందుల్ని తగ్గించవచ్చు. ఈ కథలో సాధువు ఇచ్చిన సలహా ప్రకారం అతడి భార్య ఆయనలో ఉన్నటువంటి భయాలను తొలగించి ఆయన జబ్బు నయం చేసింది. కానీ నిజ జీవితంలో మనకు అలాంటి మనుషులు దొరక్కపోవచ్చు. అలాంటప్పుడు తప్పకుండా వైద్యుల సహాయం తీసుకోవాలి. శరీరానికి జబ్బు చేస్తే ఎలా అయితే మనం డాక్టర్ని కలుస్తామో అలాగే మానసికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మానసిక వైద్యుల్ని తప్పకుండా సంప్రదించాలి. వాళ్ళ యొక్క సహాయం తీసుకోవాలి. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.